మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భక్తులతో మనవి చేయనగా తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఈరోజు నుండి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభించబడినవి. ఈరోజు ఉదయము అన్ని దేవాలయాల్లో అంకురార్పణ, కలశ స్థాపనలు, ఇతరత్ర పూజలతో ప్రారంభమై గత కొద్ది సేపటి క్రితం అనగా సాయంత్రం ఆరు గంటలకు మూడు దేవాలయాల సేవామూర్తులు చింతామణి చెరువు వద్దకు, వరాహ మూర్తి వద్దకు వెళ్ళి పుట్ట బంగారం పూజలు గైకొని ఇప్పుడే దేవస్థానం చేరుకున్నవి. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు పదమూడు రోజులు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. రేపటి రోజున స్వామివార్ల కళ్యాణోత్సవం సాయంత్రం ఆరు గంటలకు ఎంతో వైభవంగా నిర్వహించబడుతుంది. అదేవిధంగా మరొక ముఖ్య కార్యక్రమమైన తెప్పోత్సవం, డోలోత్సవం కార్యక్రమం దేవస్థానం ముందుగల కోనేరులో తేదీ ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు వైభవంగా నిర్వహించబడతాయి. అదేవిధంగా మరొక ముఖ్య కార్యక్రమమైన రథోత్సవ కార్యక్రమం తేదీ ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున నిర్వహించబడుతుంది. ఈ ఉత్సవాలకు జిల్లా నలుమూల నుండే కాక నిజామాబాద్, మహారాష్ట్ర, ఇతర హైదరాబాద్, ఇతర ప్రాంతాల నుండి లక్షల సంఖ్యలో స్వామివారి దర్శనార్థం ఇచ్చేదురు. భక్తుల సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బంది లేకుండా గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని మనకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయబడుతున్నాయి. ముఖ్యంగా దేవస్థానం వారి పక్షాన దేవస్థానంలో క్యూ లైన్స్, మంచినీటి వసతి, చలవ పందిర్లు, ప్రసాదాల తయారీ, అదేవిధంగా ప్రతి సంవత్సరంలో దాతలు, భక్తులు, గ్రామస్తులు, రైస్ మిల్లర్స్, వర్తక వాణిజ్య వ్యాపార అందరి సహాయ సహకారాలతో దేవస్థానం వారి టీటీడీ ధర్మశాలలో భక్తులందరికీ ఉచిత అన్న కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఎంతో మహిమాన్వితమైన ధర్మపురి బ్రహ్మోత్సవాలలో స్వామివారిని దర్శించుకుంటే సకల దోషాలు తొలగిపోతాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. కావున భక్తులంతా బ్రహ్మోత్సవాలలో స్వామివారిని దర్శించి తరించగలరని కోరుతున్నాం.